గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలు సమీపిస్తుండటంతో జుక్కల్ గ్రామ యువకులు భారీ సంఖ్యలో గ్రామ పంచాయతీ కార్యాలయానికి చేరుకున్నారు. ఓటర్ల జాబితా, ముఖపత్రాలను స్వయంగా పరిశీలిస్తూ తమ పేర్లు సరిగ్గా ఉన్నాయా, వార్డుల వివరాలు సక్రమంగా ఉన్నాయా అని నిశితంగా పరిశీలించారు. ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలంటే ముందుగా ఓటర్ల జాబితా సరిచేసుకోవాలి అన్న అవగాహనతో యువకులు చుట్టూ తిరగడం విశేషంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో జుక్కల్ సెక్రటరీ శ్రీనివాస్ గౌడ్, రాజు సార్తో పాటు గ్రామ యువకులు బొంపల్లివార్ విజయ్ కుమార్, నీరటి రాజు, మాధవరావు, రామ్ గొండా, ఎంబరి సాయి కుమార్, హైమద్ తుకారం, అంజద్ బాయ్ తదితరులు పాల్గొన్నారు. ప్రజాస్వామ్యం పట్ల ఆసక్తి, ఓటు హక్కు పట్ల జాగ్రత్త యువతలో కనిపిస్తున్న ఈ చైతన్యం రాబోయే ఎన్నికల్లో మార్పుకు నాంది కానుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జుక్కల్ యువకులు చూపించిన ఆసక్తి ప్రజాస్వామ్యానికి జీవం.
సార్, ఇలా చనిపోయిన వాళ్ళకి ఎట్లా చేస్తారు సార్?
నువ్వు ఏం చేయాలి? మనకు ఆప్షన్ ఉండదు. ఓన్లీ అసెంబ్లీ ఓటర్ లిస్ట్ ఎట్లుంటే అట్లా.
పేపర్స్ కూర్చోబడతా.